అది ఉమ్ముతోటే లాలాజలంతో తినేయండి. అలా రోజు అంత వేసుకోండి, పొద్దుటే వేసుకోండి నోట్లో నాలుగుతో కొంచెం కొంచెం వేసుకోండి. ఒకేసారి అయితే మళ్ళీ గొంతుకు పడుతుందండి. నాకేసి దాంతో ఆ లాలాజలంతో కలనేవ్వండి. నీళ్ళు ఎప్పుడు తాగండి.
హ్మ్.
నీళ్ళు తాగారనుకోండి ఒక యాభై అరవై శాతం మీ బాడీకి పడుతుంది, మిగతాది మూత్రంలో పోతుంది.
హ్మ్.
ఇప్పుడు అదే ఉందనుకోండి, అలా కంచితికి అలాగే లివర్ మీదకి వెళ్తుంది. ఇప్పుడు ఏం లేదు కదా మీ కడుపులో.
అంటే అయినా నేను నైన్టీన్లో వచ్చేస్తాను. నైన్టీన్ రాగానే కంపల్సరీ.
వచ్చిన తర్వాత ఈ లోపల కొంచెం మంచి డాక్టర్లు ఎవరన్నా మీ దగ్గరలో ఉన్న వాళ్ళు చూసుకొని డ్రెస్సింగ్లు పడతాయి, ఒక పది డ్రెస్సింగ్ల దాకా పడతాయి.
ఆహా! ఆహా!
ఈ లోపల నేను ఇచ్చిన వాడుకోండి, ఉన్నాయి కదా మీ దగ్గర, అవి వాడుకోండి, అవి సరిపోద్దండి.
అవునవును.
ఇది
అంటే మామూలుగా వాళ్ళు మనకి అంటే సైడ్ ఎఫెక్ట్ నొప్పి అవి ఏముంటుంది తీసేస్తారా మామూలుగా?
ఏ ఎఫెక్ట్ ఏముండదండి, ఏముండదండి, ఏముండదండి. అవసరం అయితే ఒకసారి ఎక్స్రే తీస్తాడు.
ఆ!
ఎక్స్రే తీయనివ్వండి, తీస్తే లోపలికి ఎంతవరకు వెళ్ళిందో తెలుస్తుంది.
తీసినా కరెక్ట్‌గా తెలుస్తుంది కదా!
వెళ్ళింది లోపలికి చూస్తున్నాను, మొన్నటికంటే ఇప్పుడు పర్వాలేదు.
ఆ! ఆ!
కాకపోతే ఇది ఇది క్లియర్ కాదు, ఇది సొల్యూషన్ కాదు అసలు.
అది. ఓకే సార్. మీరు చెప్తే ఇంకా మాకు అంతే, అదే అదే కన్ఫర్మ్డ్.
అది సొల్యూషన్ సొల్యూషన్ కాదు.
ఓకే.
మనం ఏదో ఇంకా దాన్ని అలా అలా చూసి ఇంకా పెంచుకొని వద్దండి.
అవునులెండి. అవును. ఓకే.
సరే రండి, మరి నమస్తే అండి.
అలా వస్తాం మరి.